భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ వివాదంలో చిక్కుకుంది Bollywood star Aamir Khan movie. Sitaare Zameen Par cinema ban చేయాలంటూ నెట్టింట దండయాత్ర మొదలైంది. మరో 5 రోజుల్లో సినిమా రిలీజ్ కావాల్సింది. ఇప్పుడు ఎందుకు దీన్ని బాయ్కాట్ చేయాలంటున్నారు? ఆమీర్ ఖాన్ పై ఆగ్రహావేశాలకు కారణమేంటి?
అమీర్ ఖాన్ నటించిన Sitaare Zameen Par movie trailer trending ఉంది. అదే సమయంలో ఈ మూవీని బ్యాన్ చేయాలంటూ నిరసనలు మిన్నంటాయి. కారణం అమీర్ ఖాన్ గతంలో టర్కీ అధ్యక్షుణ్ణి కలిసిన ఫోటోలు బయటకు రావడమే. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. దాయాది పాక్ చర్యల్ని ప్రపంచ దేశాలు తప్పుపడుతుంటే టర్కీ మాత్రం పాక్కి మద్దతిస్తోంది. ఒకప్పుడు ఇండియా చేసిన సహాయాన్ని మరిచి ఇప్పుడు శత్రు దేశానికి టర్కీ వంతపాడడంపై భారతీయులు మండిపడుతున్నారు. ఈ క్రమంలో అమీర్ ఖాన్ గతంలో టర్కీ ఫస్ట్ లేడీని, అధ్యక్షుడిని కలిసిన ఫోటోలు బయటికి రావడం నెటిజన్లకు మంట తెప్పించింది. దీంతో సితారే జమీన్ పర్ చిత్రాన్ని నిషేధించాలని డిమాండ్ మొదలుపెట్టారు. అమీర్ ఖాన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం సితారే జమీన్ పర్. ఇదో కామెడీ స్పోర్ట్స్ డ్రామా. షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. గత ఏడాది క్రిస్మస్ కి విడుదల కావాల్సి ఉంది, కానీ కుదరలేదు. ఈ మధ్యే ట్రైలర్ లాంచ్ చేస్తూ జూన్ 20న సినిమాను రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. అనుకోకుండా ఇప్పుడు ఈ చిత్రానికి నిరసన సెగ తగిలింది. భారత్లో ఈ మూవీ బ్యాన్ చేయాలంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. బైకాట్ సితారే జమీన్ పర్ అనే హ్యాష్ ట్యాగ్ ని క్రియేట్ చేసి ట్రెండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ట్విట్టర్ ఎక్స్ లో ఈ ట్యాగ్ తో వేల కొద్దీ పోస్టులు కనిపిస్తున్నాయి. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ మౌనంగా ఉన్న అమీర్ సినిమా ట్రైలర్ విడుదలకి కొన్ని గంటల ముందు ఆపరేషన్ సింధూర్ గురించి పోస్ట్ పెట్టడాన్ని నెటిజన్లు తప్పుపడుతున్నారు. సినిమా ప్రమోషన్ కోసమే ఇలా చేశారని విమర్శిస్తున్నారు. మరోవైపు టర్కీతో ఇండియాకి సత్సంబంధాలు ఉన్నప్పుడు అమీర్ అక్కడికి వెళ్లారని, దాన్ని ఇప్పుడు రాద్ధాంతం చేయడం సరికాదంటున్నారు మరికొంతమంది. మూవీ రిలీజ్ సమయం దగ్గర పడుతున్న వేళ బైకాట్ నినాదం అంతకంతకు పెరగడం మూవీ యూనిట్ ని కంగారు పెడుతోంది. ఈ వివాదానికి ఎలా ఎండ్ కార్డ్ వేస్తుందో చూడాలి.